నేను
చూసిన నేను చెప్తున్నా, పక్క మళ్ళీ చెప్తున్నా కూడా అప్పుడప్పుడు పంపించేది డబ్బులు.
మీది ఆ ఊరేనా?
మా అన్నే
వాళ్ళ సొంతం అన్న, సొంతం అన్న
ఆ!
తమ్ముడు అన్న
మీరు అక్కడే ఉంటారా? అక్కడే ఉంటారా?
అక్కడనే ఉన్నాం,
ఓకే. ఓకే. మీరు చెప్పండి. అక్కడే ఉంటారు కదా! మీరు చెప్పండి ఏం జరిగింది?
అక్కడనే ఉంటాం. ఇక ఎన్నిసార్లు ఉండలే, బిడ్డలు ఇంటికి పోతాను నేను. కానీ ఇక ఈ జరిగింది ఇక్కడ లేను, చక్కగా ఇక్కడి నుంచి మా చుట్టాలు మారు పోయి ఇటు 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 వచ్చిన. ఈ జరిగింది ఉంటే ఇక్కడ కాపోవు. కానీ అది అప్పుడప్పుడు డబ్బులు లేవు సార్ అప్పుడు. అప్పట్లో పెద్ద పిల్ల చెల్లె పెళ్లి అయితే నన్ను అడిగితే నేను అప్పు తెచ్చి ఇస్తే పెళ్లి చేసిండు.
హ్మ్.
అప్పుడు ఈ తోడబుట్టిన చెల్లె. అది అయినాక మళ్ళోసారి చదువులకు కూడా అప్పుడు వాళ్ళ నాయన అంత వెళ్తలేదు, తెస్తట్లేడు. నేనే పంపించి నా తీర్పుకుండులే తర్వాత తీర్పుని పంపించేది తీర్పుకుండు. కానీ అగస్టమారు అప్పుడప్పుడు నేను చెప్తూనే ఉన్నా, అరే నాయన చూసుకో నాయన చూస్తున్నా అంటే వచ్చి చూస్తూనే ఉండు. కానీ వచ్చే ముంగల ఇప్పుడు ఆ సైదాగాడు అంటాడు అంత మోసం చేస్తుండు సార్. అది ఏందో మరి ఇక మాట్లాడితే సార్ ఇక ఏదో మాట్లాడతాడు, ఇంట్లో ఉంటాడు. అప్పుడప్పుడు పని పోయేది. కానీ ఇప్పుడు మూడు నాలుగు సంది నడుస్తాడు, ఇంటికని ఇంట్లో ఉంటుండు. నా మాకు చెప్పలే, ఇటు ఫలానా చెప్పురా కొడుకుతో చెప్పురా మరి ఏదో అని అంటే అది చెప్పలే, నాకు అన్నీ మాట్లాడలే.
హ్మ్.
నేనే ఊకలేక చెప్పేది నేను.
నే
చూస్తే పెళ్లి చేసిన అక్కడనే ఉంటాడు, ఆడ చూస్తుండు చూస్తలేడు.
హ్మ్.
ఈయనేట పడ్డాడు వాని వదిలిపెట్టి, కన్నకొడుకు కదా మరి అడుపడ్డా ఇటు పడ్డాడు. ఏంది మరి ఆడుందా మరి ఆ కిట్లు మరి మరి పూసపెట్టి మాట్లాడకపోయినావు. ఈ ఇది అంత ఏంది అరెస్టం చేయటం.
ఏనాడు జాటో తావరే ఇంట్లో నేను అన్నం తినలే. వీళ్ళ ఇంట్లో మా మేనమామ ఇంట్లో పోయి అమ్మమ్మ ఇంటికి వెళ్ళిపోయినా. ఇక
ఏడేళ్ళ పిల్లగాళ్ళు ఎప్పుడు వచ్చిండు వాళ్ళమ్మ
ఆహా!
ఇక అక్కడ నాకు ఆ వాతావరణం నచ్చలేదు సార్. అమ్మ అమ్మ చచ్చిపోయినాక ఆ ఇంట్లో ఉండాలని అనిపించలేదు. నేను బీబీగూడెం, చివల మండలం బీబీగూడెం వచ్చేసిన.
మీ చెల్లె కూడా మీ ఎమ్మటే వచ్చిందా? మీ అక్క?
మా చెల్లి రాలేదు సార్, వాళ్ళందరూ అక్కడే ఉన్నారు,
రాలే
హుహు.
వాళ్ళు అక్కడే ఉన్నారు.
వాళ్ళందరూ అక్కడే ఉన్నారు.
ఓన్లీ బావగారు ఒక్కడే అక్కడికి వచ్చారు. ఇక నేను చిన్నగా ఉన్నా అప్పుడు అక్కడ చదువుకున్నాడు.
చదువుకుంటప్పుడు మళ్ళా
ఇంటర్మీడియట్ నుంచి అక్కడనే కష్టపడ్డాడు, నన్ను ఎత్తుకుని తిరిగారు. అక్కడ వాళ్ళు సత్సంబాలు లేవు వాస్తవం వాళ్ళకి. ఆమె కూడా మా మేనత్తే, మా ఫాదర్ కంటే సార్ వాళ్ళ అంటే మా బావగారు వాళ్ళ ఆమెకి ఇచ్చినాడు.
అదేలే. హ్మ్.
సరే అందరు బాగానే ఉండే. ఇక్కడ ఏమైందనంటే ఇది ఆల్రెడీ అంతకుముందు ఆర్గ్యూస్ అయినా ఇష్యూస్ అయినా మీకు ఎందుకు బయటపడ్డెందుకు ఒక మనిషి అందరు వీళ్ళు సార్ ప్రోద్బలం వల్ల బయటకు వచ్చిన వాళ్ళే. ఇప్పుడు ఈవెన్ మీ నేను కూడా
ఇదే విధంగా ఎప్పుడన్నా చేసారా సార్ వాళ్ళు?
గతంలో సార్ ఒక్కసారి వచ్చేసి
జరిగింది.
జరిగింది జరిగింది
బాబును ఎత్తుకుపోదామని చెప్పేసి కోదాడకు వస్తే ఓ రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినాం. అప్పుడు ఎస్ఐ రాములు నాయక్ గారు, బాలగంగిరెడ్డి గారు వాళ్ళ మీద కేసు తీసుకొని మా అన్న జోలికి ఇక ముందు మేము పోమని చెప్పేసి కాగితం రాసిచ్చిండండి. ఇప్పుడు ఇదే లకావత్ సైదాను ఆయన రెండు వేల రెండు వేల నాలుగు ఐదు ఆ ప్రాంతంలో సార్.
ఏ ఇయర్ సార్?
దాని తర్వాత ఒక్కసారి ఈ లకావత్ సైదాన్ అంటే మా చిన్న బావ, ఇప్పుడు మా పిన్ని కూతురును చేసుకున్న ఆయన నా బండి హీరో హోండా బండి ఎత్తుకోపోయిండు. ఆయనకు కట్నం ఇవ్వలేదని మా హీరో హోండా బండి ఎత్తుకోపోయిండు. బండి ఎత్తుకోపోతే ఇక ఎందుకు బావ ఎత్తుకోపోయిన మీద కేసు పెట్టడం ఎందుకు అని చెప్పేసి అప్పుడు క్షమించేసి వదిలేసిన.
దాని తర్వాత మా నాన్నకు సొసైటీ లోను ఉంటే అది నా మీద వదిలేసి సొసైటీ బ్యాంక్ వాళ్ళు, కార్పొరేట్ బ్యాంక్ వాళ్ళు వచ్చినప్పుడు భూమి బాపత్ సొసైటీ లోన్ నువ్వే తీర్పు అని చెప్పేసి అని అంటే సొసైటీ లోన్ కూడా నేనే తీర్పిన. మా చెల్లె పెళ్లి చేసిన, పెద్ద చెల్లె పెళ్లి చేసిన, తమ్ముడిని చదివిపించిన, మా నాన్నకు గుండె జబ్బు వస్తే ట్రీట్మెంట్ చేసిన, ఆయనకు కంటి శుక్లాలు వస్తే ట్రీట్మెంట్ చేయించిన, ఒకసారి రిబ్ బోన్ ఫ్రాక్చర్ అయితే సూర్యాపేటలో ఉండగా అక్కడ ట్రీట్మెంట్, మా ఆవిడ ఆ పస్సు గారుతుంటే ట్రీట్మెంట్ చేసింది మా మిస్సెస్.
మరి బరంక బొక్క
ఇట్లా అంటే ప్రతి చోట నేను సేవ చేసుకుంటూనే ఉన్నా, మా నాన్నతోటే ఉన్నా, నేను మా నాన్నతోటి హెల్ప్ చేస్తా ఉన్నా. దాని తర్వాత ఇక ఏదన్నా బదనాం అయితే నా మీదికి తోసేసే ప్రయత్నం, నన్ను కార్నర్ చేసే ప్రయత్నం, మా పిన్ని, పిన్ని కూతురు, పిన్ని కొడుకు, పిన్ని అల్లుడు, ఈ నలుగురు కుట్ర చేసి నా మీద పరువు తీసే ప్రతిష్టంగా, నా పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు సార్. ఆ లకావత్ సైదా ఏ రకంగా హరాస్మెంట్ చేశాడు, నన్ను ఏ రకంగా బూతులు తిట్టిండు అనేది నేను కోదాడ సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చినాను, వారి దృష్టికి తీసుకున్నాను, మీ దృష్టికి కూడా ఒక్కసారి వినిపిస్తా మీకు. ఇల్లు కురుస్తుంది అని చెప్పేసి నా విషయాన్ని దృష్టికి తీసుకొని వస్తే ఖచ్చితంగా నేను ఏమంటే రియాక్ట్ అయ్యేవాడిని. ఖచ్చితంగా సిఐ గారు మాట్లాడి నాతోటి నేను బాగు చేపిస్తా, అది అభ్యంతరం లేదు. కానీ మీడియాలో ఎక్కి నా పరువు ప్రతిష్టలను, మీడియాలోకి ఎక్కి నా పరువు ప్రతిష్టలకు భంగం కలిగించిన వారి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి మీకు నేను విన్నవించుకుంటా ఉన్నా. ఇంకొక విషయం, మా నాన్నగారికి కంటి శుక్లాలు వస్తే కంటి ఆపరేషను పదకొండు వేల రూపాయలు పెట్టి నేనే కంటి ఆపరేషన్ చేయించినాను. మా పిన్నికి కిడ్నీ స్టోన్ వస్తే మా పెద్ద బావ సక్రు ద్వారా రెండు వేలు మూడు వేల రూపాయలు ఇచ్చి ఖమ్మం నేనే ట్రీట్మెంట్కి పంపిస్తా ఉన్నాను. ఇక్కడ కోదాళ్ళకు వచ్చినా కూడా అక్కడి నుంచి నేనే వైద్యం చేస్తా ఉన్నా. కరోనా టైంలో ప్రతిరోజు బియ్యం, ప్రతిరోజు కూరగాయలు మా పిన్ని కోదాడకు వచ్చి తీసుకొని పోతా ఉండేది, ఇక్కడి నుంచే సప్లై చేస్తూ ఉండేవాడిని. టూ థౌజండ్ అన్నీ ఇప్పుడు ఇప్పటిదాకా నేటి వరకు నేనే చూస్తూ ఉన్నాను. ఎవ్రీథింగ్, ప్రతిదీ బాధ్యత మా నాన్నగారిది నేనే చూస్తూ ఉన్నాను. బాబాయ్ ఎవరు చూసిర్రో ఒక్కసారి మాట వాళ్ళకి చెప్పి. పిన్ని బతికే ఉంది సార్. మా తమ్ముడు, ఒక్క నిమిషం, మా తమ్ముడు బతికే ఉన్నాడు సార్.
పైసలు లేక బాబాయ్ని అడిగి
ఆయనకి సూర్యాపేట బైపాస్లో నాలుగు ఎకరాల భూమి ఉంది, పది కోట్ల విలువైన భూమి ఉన్నది. మా ఇంకొక పిన్ని కూతురు చెల్లె, మా పిన్ని కూతురు అంగన్వాడీ టీచర్, తను కూడా చూసుకోగల స్తోమత ఉన్నది. కానీ వాళ్ళిద్దరు పక్కకు జరిగి నెపం నా మీద నెట్టి నన్ను ద్రోహిగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది తమరు గమనించవలసిందిగా ప్రార్థన. బాబా ఎవరు చూశారు? ఒక కళ్ళు ఉన్నాయి సార్. ఒకటి మా నాన్నగారు కట్టించింది లీక్ అవుతుందని చెప్పేసి చెప్తున్నది ఈ ఫోటో.
పక్కన
రెండో దాని పక్కన రేకుల ఇల్లు నేను కట్టించాను. నేను కట్టించిన ఇల్లు ఇప్పుడు రూమ్ బాగానే ఉంది, మంచిగానే ఉంది. నేను ఎప్పుడైనా వెళ్ళినా కూడా ఇదే రూమ్లో ఉంటా ఉన్నా నేను పండగలకు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కూడా. అయినా కూడా ఆ రూమ్ను వాడుకోవచ్చు ఇప్పుడు, ఇప్పటికిప్పుడు ఇబ్బంది ఏం లేదు. అయినా కూడా ఈ రూమ్ను చిత్రీకరించి మీడియా, వర్షం వచ్చినప్పుడు పెద్ద భారీ వర్షం వచ్చింది, అందరికీ ప్రాబ్లం అయింది మొన్న, sudden all of a sudden ఊహించని వర్షం.
దాన్ని సాకుగా చూపించి ఈ లకావత్ సైదా అనే ఆర్ఎంపీ డాక్టర్ హరాస్ చేస్తూ నన్ను యాభై లక్షలు డిమాండ్ చేస్తూ ఉన్నాడు, బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నాడు. నేను ఎవరి భూమి అమ్మలేదు సార్. నేను నాకు నాకు అమ్మిన భూమి భూమినే నేను ఖచ్చితంగా నా పిల్లల చదువుల కోసం నేను అమ్ముకోవడం జరిగింది. పిల్లల చదువుల కోసం అమ్ముకోవడం జరిగింది. నేను ఎవరి భూమిని అమ్మలేదు. నా కష్టార్జితమైన నేను నా పిల్లల చదువుల కోసం వాడుకున్నాను. నేను ఎవరి ఎవరి మనసు గాయపరచదలుచుకోలేదు. కానీ ఇవాళ నాకు పేపర్లో వచ్చింది కాబట్టి నేను కూడా మీడియాకు రావాల్సి వచ్చింది. బాబాయ్ చెప్పండి.
వాడు కొట్టి వాళ్ళ దగ్గర బెదిరించి మా మామగారు నోరిప్పరు. ఆయన చూస్తే బాగా భయపడతారు, మా దగ్గర ఏడుస్తారు. మా నా మామగారు అసలు నోరిప్పరు.
హ్మ్.
నాకు తెలుసు. నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ సిస్టర్ని తీసుకొని మా ఊరు పోతా, వాళ్ళకి అన్నీ చేస్తా.
హ్మ్.
అడగండి, మా దగ్గరకు వస్తారు, అన్నీ చేస్తారు. అంత రాక్షసత్వం సినిమాలో లాగా కూడా ఉండదు సార్. మేము చూస్తున్నాం. మా ఫ్యామిలీకి థ్రెట్ ఉందని నేను వెళ్ళడానికి ఇష్టపడను సార్. వాళ్ళ సేవ చే మా మామగారిని రమ్మని ఆర్డీఓ ద్వారా బతిలాడిన, ఎస్ఐ గారికి చెప్పిన, పాతకాలంలో ఆత్మకూరు ఎస్ఎస్ఐ గారిని ఇక్కడికి పంపించి తీసుకెళ్ళండి, మేము చూసుకుంటా.
వందల సార్లు బతిలాడు. ఇప్పటికి మా నాన్న వస్తే ఇక్కడికి తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఇప్పటికి మేము చూసుకుంటాం.
హ్మ్.
మేము
కారు ఇచ్చి పంపిస్తా తీసుకోవడానికి ఉన్నాం. మూడు నెలలు ఉంటారు, నేను ఉండనీయడాన్ని వెళ్ళిపోతూ ఉంటాడు.
మీ ద్వారా ఇప్పుడు నేను ఇదే చెప్తున్నా సార్, వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటా. వైద్య సేవలు కావాలన్నా నేను చేపిస్తా.
అన్ని ఎవ్రీథింగ్, ట్రీట్మెంటు, టాబ్లెట్ అన్నీ, కార్డియాక్ డ్రగ్స్, స్టెంట్ వేస్తే మనం డ్రగ్స్ హార్ట్ అటాక్ వస్తే పద్నాలుగు సంవత్సరాల మందులు నేనే ఇప్పించేస్తాను.
మా మామగారు ఒక్కరే రానంటే మా మా అత్తగారిని కూడా చూసుకుంటా.
హ్మ్.
ఒక్కరే రానంటే మా అత్తగారిని కూడా చూసుకుంటా.
వాళ్ళిద్దరు ఇక్కడికి వస్తే
వాళ్ళ కొడుకు రావచ్చు, వాళ్ళ అల్లుడు రావచ్చు, ఎవరు చూడటానికి నాకు అభ్యంతరం లేదు.
పది మందికి సాయం చేసిన అల్లుడికి అంత భజనం చేస్తున్నారు సార్. నేను నేను ఇచ్చిన కట్నంతో బిడ్డ పెళ్లి అల్లు చెల్లెలు పెళ్లి చేసిండు సార్. నా అల్లుడు సార్, బిడ్డ సార్.
ఆమా మీ
వాళ్ళు నాకేమవుతారు సార్? అల్లుడు అంత బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు తినాలని అల్లుడికి ఏం అవసరం సార్?
బియ్యపురాలు బియ్యపురాలు
ఏమన్నామంటే కొడుకు మాట్లాడాలి, ఆమె మాట్లాడాలి, పిన్ని తల్లి మాట్లాడాలి, తండ్రి మాట్లాడాలి. ఆయన ఎవరు సార్ మాట్లాడటానికి?
ఆయనకేం బాగుంది.
ఆ అమ్మాయి ఎవరినో తీసుకొని పోతే తీసుకొచ్చి పని మాలుగా నా నేను నా భూమి అమ్మి తీసుకొచ్చి కట్నం ఇచ్చి పెళ్లిళ్ళు చేసిండు అల్లుడు. మొత్తం పెద్ద పిల్ల పెళ్లి చేస్తే ఆయన బాకీ తీర్చిండు. అందరికీ చూస్తుండు సార్ ఆయన. నా సొమ్ముతో పెళ్లి చేసిండు సార్ తీసుకొచ్చి ఇక్కడ. అంత బదనాం చేస్తున్నారు సార్ మా అల్లుడికి. అసలు ఆయన ఎవరు సార్ మాట్లాడటానికి?
మా తమ్ముడు సార్ సూర్యాపేటలో ఉండగా వాడు లవ్ ఎఫెక్షన్, లవ్ అఫైర్ పెట్టుకుంటే జాటోతు దిలీప్ కుమార్ మా పిన్ని కొడుకు లవ్ అఫైర్ పెట్టుకుంటే పంచాయతీ వేసి ఆ లవ్ అఫైర్ పెట్టుకున్న అమ్మాయి తండ్రి చచ్చిపోతే ఆ రోజులలో పంచాయతీ పెద్ద మనుషులలో పెడితే మూడు లక్షల రూపాయలు ఇచ్చేసి నేను వాళ్ళని కంపెన్సేషన్ ఇచ్చేసి ఆ పంచాయతీ మా తమ్ముడిని సాల్వ్ చేసిన. కుటుంబ పెద్దగా నా బాధ్యత మొత్తం సక్రమంగా నిర్వహించిన. కానీ ఇవాళకి నన్ను థ్రెట్ చేసి బ్లాక్మెయిల్ లకావత్ సైదా అనే ఆర్ఎంపీ డాక్టరు వాడు నన్ను సస్పెండ్ చేపిస్తానని చెప్పేసి మీడియాలో నా పరువు తీస్తా ఉన్నాడు. దయచేసి ఆఫీసర్లు ఈ విషయంలో కూడా ఆలోచన చేయాలని, నాకు సహాయం చేయాలని చెప్పేసి ప్రార్థిస్తా ఉన్నా. వారి నుంచి మాకు హాని ఉన్నది, ఖచ్చితంగా నాకు రక్షణ కల్పించాలి.
అత్తన్న మా అమ్మటేసుకొని అంత పరువు తీస్తుండు, మాకు అంత చేస్తుండు సార్, అట్లా చేస్తున్నారు. ఆ ముసలోడిని కొద్దిగా సార్ తాపిచ్చి పండ పెడతారు. రామన్న కూడా రానియరు, తీసుకొస్తానంటాడు, అయినా రాడు. అయినా తీసుకుపోయి తేప ఐదు వేలు ఆరు వేలు పదివేలు ఇస్తే ఇచ్చి వస్తూనే ఉన్నాడు. ఏం జబ్బు వచ్చినా చూయించుకుంటాడు. మరి అదేం పాపమో అదేం లెక్క మాకు అర్థం కావటం లేదు.
వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఈ
నెంబర్ లేదా అంటున్నా, నెంబర్ లేదా?
ఎవరు చెప్పు, మాట్లాడేది ఎవరు చెప్పు.
నేనే డబ్బులు తీసుకొని గిరిజనులు పైసలు ఐదేళ్ల పాటు ఆ బియ్యం రైస్ పంపించిన నీ సొమ్ము తిని నేను బతున్నా, నేను బతున్నా కడల బతున్నా అంటే అన్నమాటగా శ్రీనివాస తోటి శ్రీనివాస తోటి దిశ దిశ
నువ్వు ఎవరు, దేని నువ్వు ఎవరు, దేని గురించి మాట్లాడుతున్నావు?
దిశ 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 పేసర్ పేసర్ నేను నేను విలేకరు విలేకరుని దిశ
సరే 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 సరే, దేని గురించి మాట్లాడుతున్నావు?
దిశ విలేకరులు. నువ్వు మంచిగా మాట్లాడు, డాక్టర్ లెక్క మాట్లాడు, వాడు బ్రోకర్ లెక్క మాట్లాడు, మంచిగా మాట్లాడు.
అరే జాగ్రత్తగా మాట్లాడు, నీకేం సంబంధం మా ఇంటితో, నీకేం సంబంధం, నువ్వు ఎవడివి అసలు?
ఏ అల్లుడా, ఏ నేను అల్లుని, నేను చింతపండు అల్లుడిని.
జాగ్రత్తగా మాట్లాడు, జాగ్రత్తగా మాట్లాడు, జాగ్రత్తగా మాట్లాడు.
నా పిల్లలు ఆగమైపోయారు. ఏ కలెక్టర్ దగ్గర పోయినా కలెక్టర్ పెట్టినా జేసీ ఎస్పీకి అందరూ పెట్టినా నీ గురించి నేను టీవీలో వస్తున్న టీవీ నెలలు ఎన్టీవీ టీవీలు చేస్తారు టీవీ హైదరాబాద్ చదువుతున్నా, ఇక్కడనే హైదరాబాద్ చదువుతున్నా. హైదరాబాద్ సభ నీ జాబు సస్పెండ్ చేస్తే పోతే నా ఇల్లు నా ఇల్లు చూస్తాయి.
అరే మా నాయనకు ఇద్దరు భార్యలు, ఇద్దరు భార్యలు నేను చూస్తున్నా, వాళ్ళు కూడా చూడాలి, వాళ్ళ మీద కూడా బాధ్యత ఉంది, అది కూడా మాట్లాడదాం. మా నాయనకు ఇద్దరు భార్యలు, అది కూడా మాట్లాడదాం, అది కూడా మాట్లాడదాం,
ఏ దశరథ, నీకు ఉన్న బుద్ధి ఏమన్నా ఆ రోజు యాభై లక్షలు యాభై లక్షలు అమ్ముకొని డబ్బులు నీ లెక్క నీ లెక్క తీసుకున్నారా?
మాట్లాడదాం మాట్లాడదాం.
యాభై లక్షలు తీసుకున్నా నీ లెక్క.
అరే జాగ్రత్తగా మాట్లాడు, నువ్వు జాగ్రత్తగా మాట్లాడు, జాగ్రత్తగా మాట్లాడు,
నీ గౌరవం పోయిందా? నీ గౌరవం పోయింది, ఇద్ద పోయింది, కన్నడ ఇద్ద పోయింది.
జాగ్రత్తగా మాట్లాడు, జాగ్రత్తగా మాట్లాడు.
నీ విలువ లేదు, నీకు విలువ లేదు. ఇద్దరు నీ కొడుకు నీ కొడుకును వాట్సాప్ పంపిస్తా, నీ బిడ్డ పంపిస్తా, వాట్సాప్ వాట్సాప్ పంపిస్తా. ఇప్పుడు నీ బిడ్డకు నీ కొడుకు నెంబర్ నా దగ్గర ఉంది, నా దగ్గర ఉంది.
సరే.
నీ కొడుకు నెంబర్ నా బిడ్డ నెంబరు నా దగ్గర ఉంది, వాట్సాప్ పంపిస్తా నేను చూడు.
అరే నువ్వు నా కొడుకు నా బిడ్డ సరే ఓకే, ఇది కూడా మాట్లాడదాము.
అరే
నువ్వు నా బండి వేసుకోపోయిన, నీ పెళ్లి నేను చేసిన గుర్తుపెట్టుకో, నీ పెళ్లి నేను చేసిన, మా చెల్లె పెళ్లి చేసిన ఖర్చులు నాకు రాలేదు, మా నాయనకు గుండె జబ్బుకు చూపించిన ఖర్చులు నాకు రాలేదు. ఇద్దరు భార్యలు, నలుగురు సమానంగా చూడాలి. ఇద్దరిని కన్నప్పుడు సవితి తల్లి మీరందరూ కుట్ర చేస్తుర్రు, అర్థమైందా? మీరందరూ కుట్ర చేస్తుర్రు కావాలని నా మీద,
మీ అమ్మ చెల్లి సొంత చెల్లి, మీ అమ్మ సొంత చెల్లి నా నా అత్తమా, మీ అమ్మ సొంత చెల్లి, నీ కొడుకు కొడుకు
మీ మీరందరూ నాకు నా మీద కుట్ర చేస్తుర్రు. లకావత్ సైదా, నీ పేరు లకావత్ సైదే కదా?
కొడుకు
నీ పేరు లకావత్ సైదే కదా?
నువ్వు డాక్టర్ దశరథరా?
సరే, డాక్టర్ దశరథ మాట్లాడుతున్నా. నీ పేరేం పేరు?
ఆ డాక్టర్ డాక్టర్ దశరథ మాట్లాడుతున్నావు.
నీ పేరేం పేరు?
లతా సైదా, లతా సైదా నేను.
లకావత్ సైదా. నువ్వు ఆర్ఎంపీ డాక్టర్ కదా? ఆర్ఎంపీ డాక్టర్ కదా?
నువ్వు ఎంఎస్ నువ్వు ఎంఎస్ అంటే నేను ఆ పనికి నీ చెప్పు
ఆహా, అదే ఆర్ఎంపీ డాక్టర్ కదా, జాగ్రత్తగా మాట్లాడు, జాగ్రత్తగా మాట్లాడు, విషయం మాట్లాడు.
మాట మాట హలో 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 ఒకటి నువ్వు నువ్వు యాభై లక్షలు తీసుకోపోయినా నీకు ఇల్లు ఉందా నాకు ఎంత రెండు లక్షలు ఇల్లు వంద లక్ష
సరే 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 సరేలే సర్లే సర్లే. మా నాన్న అది నేను కొన్న భూమి, నేను అమ్ముకుంటా. నేను కొన్న భూమి, నేను కొన్న భూమి, నేను కొన్న భూమి, ఓకే, నేను కొన్న భూమి.
యాభై ఎన్ని లక్షలు అవుతావు? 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 ఎన్ని లక్షలు అవుతావు?
సరే, నీ బ్లాక్ మెయిల్కి ఒక్కరు ఎవరు ఇక్కడ, నీ బ్లాక్ మెయిల్కి ఎవరు బెదర్ బెదరరు ఇక్కడ.
ఎన్ని లక్షలు అవుతావు? ఎన్ని లక్షలు అవుతావు? నిన్ను ఉచ్చ పంపిస్తా, నిన్ను ఉచ్చ పంపిస్తాను.
ఆ
అయ్యే బుట్లే, నిన్ను అయ్యే బుట్లే, నిన్ను ఉచ్చ పంపించి కాళ్ళు నా నా నీ నాన్న కాలు పట్టుకోలేదు చేస్తా.
అరే సరే, నన్ను ఉచ్చబోపిస్తావా ఏం చేస్తావా అనే తర్వాత సంగతి.
నీ నాన్న కాలు పట్టుకోలేదు.
నన్ను ఉచ్చబోపిస్తావా ఏం చేస్తా తర్వాత సంగతి.
ఏ పట్టు నీ బాగుందా? నీ బాగుందా?
నువ్వు నాకు ఫోన్ చేయొద్దు,
ఇల్లు ఉందా? ఇల్లు బాగుందా? ఇల్లు బాగుందా? ఏ నీ డబ్బులు అయ్యారు, నీ డబ్బులు అనేది మాకు బోర్డు పెట్టలేదు.
నువ్వు నాకు ఫోన్ చేయొద్దు, నాకు అవసరం, నువ్వు నాకు ఫోన్ చేయాల్సిన అవసరం లేదంటున్నా.
ఇల్లు బయట నా ఇల్లు నీ డబ్బులు దిగినా
నువ్వు నాకు ఫోన్ చేయాల్సిన అవసరం లేదు. నీ పెళ్లి ఖర్చులు నాకు ఇంకా రాలేదు. నీ పెళ్లి ఖర్చులు నేను చేసిన, నేను మా అత్తగారు ఇచ్చిన కట్నం డబ్బులతోటి నీకు పెళ్లి చేసినారా?
అరే నీ బాబు అంటారా? నీ బాబు అంటారా? నీ బాబు అంటది, నీ బాబు అంటది, నీ కష్టపడిన బాబు అంటది.
మా అత్తగారు ఇచ్చిన పెళ్లి డబ్బులతోటి నీకు పెళ్లి ఖర్చు చేసినా నేను ఆ పైసలు నాకు వచ్చినాక మాట్లాడతా నీతోటి.
తండ్రి తండ్రి ఇక్కడ పోతున్నా, తండ్రి ఏడుస్తుడు, ఇంటికి పోతే తండ్రి ఏడుస్తుడు, ఇంటికి పోతే తండ్రి ఏడుస్తుడు.
సరే సరే సరే, మాట్లాడతలేరా? నేను మాట్లాడతా, నేను కూడా మాట్లాడతా, నేను కూడా మాట్లాడతారా?
నీ బొచ్చు యువకుడు బొచ్చు పెడుతున్నావు. ఆరు బొచ్చు ఆరు బొచ్చులు కోడాలా కోడలు ఆరు బొచ్చులు ఆరు బొచ్చులు కోడాలి.
మాట్లాడతా, నేను కూడా మాట్లాడతా.
నేను ఐదు దిగినా ఆరు దిగినా నేను నువ్వు ఇచ్చావు నాకు.
సరే, అరే నేను మాట్లాడతా, నేను మాట్లాడతా, ఓవర్ గా మాట్లాడబాకు, నేను కూడా మాట్లాడతా.
దిశ చర్మ దిశ పరిస్థితి ఏమన్నా నేను నెలకు ప్రజలు పంపిస్తాను. నేను.
మీడియా మిత్రులకు నమస్కారం అందరికీ. నేను డాక్టర్ జె దశరథ నాయక్, గవర్నమెంట్ డాక్టర్గా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ఆంధ్రప్రభ పేపర్లో నా గురించి వచ్చిన అలిగేషన్స్, పేపర్ న్యూస్ గురించి వివరణ ఇద్దామని చెప్పేసి మీ ముందుకు రావడం జరిగింది. నేను ఆత్మకూరు ఎస్ మండలం దుబ్బతండలో మా అమ్మ ఏడవ తరగతి ఏడు సంవత్సరాల వయసులో, నాకు ఏడు సంవత్సరాల వయసులో మా అమ్మగారు చనిపోతే నేను బీబీగూడెం వెళ్ళిపోవడం జరిగింది. దుబ్బతండలో నేను ఈనాడు నివసించలేదు. మా అమ్మ చనిపోయినప్పుడు మా నాన్న రెండో పెళ్లి చేసుకున్నారు. మా నాన్నగారికి మొదటి భార్యకు ఇద్దరు సంతానం, నేను మా చెల్లె. రెండో భార్య గారికి కూడా ఇద్దరు సంతానం, ఒక కొడుకు ఒక చెల్లె. నేను కష్టపడి ఎస్టీ హాస్టల్లో చదువుకొని పైకి రావడం జరిగింది. చదువుకున్నాక ఖచ్చితంగా సూర్యాపేటలో ప్రాక్టీస్ పెట్టిన క్రమంలో నా స్వహస్తాలతోటి నేను అప్పులు చేసుకొని, మా బాబాయ్ జాటోతు చంద్రు వీళ్ళ దగ్గర అప్పులు చేసుకొని, బయట అక్కడక్కడ అప్పులు చేసుకొని కష్టపడి ఎంబీబీఎస్ చదువుకున్నా. దాని తర్వాత బి సూర్యాపేటలో ప్రాక్టీస్ పెట్టిన తర్వాత మా తమ్ముడు ఎదగాలనే ఉద్దేశంతో మా తమ్ముడిని భూమి అమ్మిచ్చి, దుబ్బతండలో ఉన్న భూమి రెండు ఎకరాలు, నాకు వచ్చిన వాటాను రెండు ఎకరాలు అమ్మి మా తమ్ముడు జాటోతు దిలీప్ను, మా పిన్ని కొడుకును జాటోతు దిలీప్ను చదివించడం జరిగింది. సూర్యాపేట సాహితీ స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో చెప్పించడం జరిగింది. మిగతా ఎకరం డబ్బులతోటి కుదరకపోయినా బయట నుంచి అప్పులు తెచ్చి మా చెల్లె, నాకు కట్నంగా వచ్చిన పైసలతోటి మా చెల్లె జాటోతు సుజాత, ఇప్పుడు అంగన్వాడీ టీచర్, మా పిన్ని కూతురు, వీళ్ళందరినీ చదివించడం జరిగింది. ఆ అమ్మాయి పెళ్ళికి నాకు రెండు లక్షల రూపాయలు ఖర్చు అయింది. మా తమ్ముడికి చదివించడానికి ఇరవై రూపాయలు ఇరవై వేల రూపాయలు అయినాయి. ఆ రోజు రెండు ఎకరాల పొలం అమ్మితే నాకు వచ్చినవి పదకొండు వేలు పదకొండు వేలు ఇరవై రెండు వేల రూపాయలే. కానీ నేను ఆ రోజు ఖర్చు పెట్టినది రెండు లక్షల రూపాయలు రెండు వేల రెండవ సంవత్సరంలో. మరి మా నాన్న పోషణ ఖచ్చితంగా నేనే చూస్తున్నాను. మా పోషణ మా నాన్నగారి పోషణ బాధ్యత నేనే చూస్తున్నాను, నేనే చూస్తాను, ఇక ముందు కూడా నేనే చూస్తాను, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. మా నాన్నగారు నేనే చూస్తాను. మా నాన్నగారు అమాయకుడు, ఆయనను మోసం చేసి కుట్ర చేసి మా నాన్న రెండో భార్య అల్లుడు లకావత్ సైద్ ఆర్ఎంపీ డాక్టర్ కావాలని నన్ను బ్లాక్మెయిల్ చేస్తూ నన్ను బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బులు ఇస్తావా లేకపోతే నిన్ను సస్పెండ్ చేపిస్తాను అని మీడియాతో మాట్లాడి నన్ను బెదిరింపులకు బ్లాక్మెయిల్ చేసి వీడియో ఎస్ఐ గారికి పెట్టడం జరిగింది. కోదాడ సిఐలో కంప్లైంట్ ఇవ్వడం, సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. కానీ నేను మీడియా ముఖంగా నేను కోరేది ఏమనంటే వివరణ తీసుకొని ఉంటే బాగుండేది. నేను ఒక ఆఫీసర్ని, ప్రజలకు సేవ చేస్తున్న వాడిని, రెండు లక్షల జనాభాకు ఏకైక సూపరింటెండెంట్ ప్రయత్నం చేసి రేయింగ్ బౌల్ కష్టపడుతున్న ఆఫీసర్ మీద ఒక అలిగేషన్ ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా నా వివరణ కూడా ఇచ్చి ఉంటే ఈ ఆంధ్రప్రభ పేపర్ బాగుండేదని నా అభిప్రాయం. ఖచ్చితంగా నా డిఫమేషన్, నా పరువు ప్రతిష్టలకు భంగం కలిగించిన వారి మీద చట్టపరంగా ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రెండవది, మా మా యొక్క ఇంకొక విషయం ఏంటంటే, మా తమ్ముడిని మెడికల్ షాప్లో పెట్టినప్పుడు ఉంచమన్నప్పుడు పది లక్షల రూపాయల నష్టం చేయడం జరిగింది నాకు. ఆ పది లక్షల నష్టం కూడా వదిలేసి సూర్యాపేటలో వీళ్ళ తాకిడి, వీళ్ళ హరాస్మెంట్ భరించలేక నేను కోదాడకు హాస్పిటల్ రెండు వేల మూడులో షిఫ్ట్ కావడం జరిగింది. మా నాన్నగారికి రెండు వేల ఎనిమిదిలో నేను ఇక్కడికి షిఫ్ట్ అయిన తర్వాత కూడా, కోదాడకు వచ్చిన తర్వాత కూడా రెండు వేల ఎనిమిదిలో మా నాన్నకు హార్ట్ అటాక్ వస్తే, మా నాన్నగారికి హార్ట్ అటాక్ వస్తే హైదరాబాద్ మెడిసిటీ హాస్పిటల్లో లక్ష రూపాయలు ఖర్చు పెట్టి నేనే బాగు చేయించాను. అతనికి ఏ కష్టం వచ్చినా కూడా లోకల్గా మా బాబాయ్ ఉన్నాడు, వీళ్ళని అడిగి వీళ్ళని అడిగి వీళ్ళని అరుచుకోమని చెప్పేసి చెప్పి జాటోతు చంద్రు, జాటోతు తావరియాకు చిన్న తమ్ముడు, నేనే చూసి ఇద్దరు చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు, పెద్ద చెల్లె పెళ్ళి కూడా నేనే చేశా. ఇతని దగ్గర కట్నం అడిగి మా పెద్ద చెల్లె పెళ్లి చేసి, నేను చదువుకున్నా, వాళ్ళు పెళ్లి చేసుకుంటున్నారు కాబట్టి నా కర్తవ్య వృత్తి ధర్మం నేను నిర్వర్తించి.
మామగారు ఫోన్ చేస్తారు, మేము వెళ్తాం.
ఇంటి పక్కనే ఉంటాడు, ఇంటి పక్కనే ఉంటాడు.
ఎప్పుడు అమ్మటే ఉంటాడు వాడు. మేము మేము ఇంటికాడ నుంచి పిల్లగాళ్ళని తీసుకొచ్చి కొట్టి ఆ బండి తీసుకొచ్చిన బండి లాక్కొని పోయిండు. మేము ఇచ్చిన బండి.
మీడియాలో పడ ఇంకెంత ఉందో ఇంకా అక్కడ నాకు ఇంటికి పోగానే
ఈ తమ్ముడిని అమ్మటి పెట్టుకొని పిల్లగాళ్ళని కిడ్నాప్ చేయాలని తిరిగిండు.
గొల్లె గొల్లెమైనా నీ తన్ని భర్త పట్టుకుంటా రమ్మని అల్లుని అమ్మాయి దేశం పోను.
అప్పుడు అప్పుడు కేసు పెట్టినాం. అట్లా చేస్తున్నా ఏంటి సార్ ఆయన?
మా తమ్ముడు.